చేపట్టాలని చెప్పే చెప్పి చేపట్టిన ఈరోజు బంద్ని విజయవంతం చేసిన ఆదివాసీ ఉద్యమకారులందరికీ, అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ, అదేవిధంగా పోలీసు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఆదివాసీ ఉద్యమానికి నడుం బిగించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని సంఘాల ప్రతినిధులకు, రాజకీయ ప్రతినిధులకు, సంఘ ప్రతినిధులకు, అది అందరికీ కూడా మరి ఉద్యమాభివందనాలు. ఇప్పటికీ కూడా ఈ బంద్ను కొనసాగిస్తాం. ఈరోజు బంద్ను చాలా విజయవంతంగా మరి ముగిస్తా విజయవంతం చేసుకున్నాం. ఈ రోజులాగే రేపటికి కూడా బంద్ ఉంటుంది కాబట్టి అన్ని సంఘాల ప్రతినిధులు వారి యొక్క క్యాడర్ని అందరినీ, అదేవిధంగా అందరూ పార్టీ ప్రతినిధులు కూడా వారి క్యాడర్ని అందరినీ మరి ఆదివాసీ యొక్క ఈ జీవన మరణ సమస్య, జీవనాధారమైన ఈ జీవో నంబర్ త్రీ సమస్యని పరిష్కరించుకునే వరకు, అంటే ఈ ఆదివాసీ ప్రజానిక ప్రజానికానికి ఎంత ఉపయోగమో అందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చిన పరిస్థితి మనం చూసాం, అప్లికేషన్స్ కూడా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ క్రూషియల్ టైంలో మనం తీసుకునే నిర్ణయం సరిగ్గా ఉన్నట్లయితే మన ఆదివాసీ ప్రజానికానికి అంతా కూడా మంచి జరుగుతుంది. నిన్నటికి నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు వచ్చేసరికి మేమందరం కూడా ఇక్కడున్న చాలామంది సంఘ ప్రతినిధులు అందరూ కూడా మరి Rampachodavaram వెళ్ళి ఆ రంపచోడవరంలో మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది.
Bluetooth disconnected.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సానుకూలంగానే స్పందిస్తూ ఖచ్చితంగా మరి ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారితో, అదేవిధంగా గవర్నమెంట్ నోటీస్లో తీసుకుపోయి ఒక లీగల్ ఒపీనియన్ తీసుకొని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకొచ్చి మరి ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పేసి ప్రయత్నిస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఉన్న ఈ సమస్య పరిష్కారం అయ్యేటంత వరకు కూడా మనం మరి అనేక రకాలుగా ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగానే ఈ రెండు రోజులు బంద్ పిలుపునివ్వడం అనేది జరిగింది. మరి సమస్య యొక్క పరిణామాన్ని బేస్ చేసుకొని మరి ఈ బంద్ను ముందుకు కొనసాగించడమా లేదనుకున్నట్లయితే తాత్కాలికంగా వాయిదా వేయడం అనేది రేపటికి నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి రేపైతే బంద్ ఉంటుంది. ఈ బంద్ని అందరూ కూడా మరి జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని జై జై ఆదివాసీ.